ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులతో మనం అష్టైశ్వర్యాన్ని, ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని కల్ మన కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో బాబా గారు మన కోసం మంచి సందేశాన్ని తీసుకుని వచ్చారండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, బాబా గారు ఇటువంటి సందేశాలు మీ ముందుకు తీసుకుని రావాలంటే సాయి దివ్య లీలల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బాబా గారు తీసుకొచ్చిన సందేశం బాబా గారి మాటల్లో తెలుసుకుందాం. బిడ్డ, నువ్వు నమ్ముకున్న లెక్కలు నిజంగా నీకు ఉపయోగం చేస్తాయా అని నీకు తెలుసా? బిడ్డ, చాలామంది నంబరు లెక్కల్లో పడిపోతున్నారు. బిడ్డ, వారు నమ్మకాన్ని వదిలివేస్తున్నారు. బిడ్డ, Sai Baba చెప్పారు, నమ్మకం లేని మనసు ఎక్కడా లక్కీ నంబర్ పొందదు. బిడ్డ, మనం ఏ సంఖ్యను వాడినా నిజమైన లక్కీ నెంబర్ మన నమ్మకంలోనే ఉంటుంది బిడ్డ. బిడ్డ, కష్టాలు వచ్చినప్పుడు నంబర్లను కాదు, నా సూక్తులను గుర్తుపెట్టుకో. బిడ్డ, సహనం, ధైర్యం, నిజాయితీ ఇవే నిజమైన లక్కీ నంబర్లు. బిడ్డ, నమ్మకాన్ని మనసులో ఉంచితే కష్టాలు తక్కువ అవుతాయి. బిడ్డ, లెక్కలు మారవు, కానీ నమ్మకం మారితే జీవితం మారుతుంది. బిడ్డ, ఈ సూక్తులను పాటిస్తే నువ్వు ఎప్పుడూ సుఖంగా ఉంటావు. బిడ్డ, నిజాయితీతో పనిచేయడం, ధైర్యంగా ఉండటం Sai Baba మాటలు ఇవే. బిడ్డ, నువ్వు నమ్మకాన్ని పాటిస్తే కష్టాలు తగ్గుతాయి. నిజమైన లక్కీ నంబర్ నీ మనసులోనే ఉంటుంది. అది తెలుసుకొని ఓ బిడ్డ, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయి.